గుడ్ మార్నింగ్ అండి అందరికీ. Have a nice day. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఈరోజు మన వీడియో ఏంటంటే మన మొక్కకి, గులాబీ మొక్కకు వచ్చిన పువ్వులతోనే, గులాబీ పువ్వులతోనే పూజ చేయబోతున్నాం అనమాట. చూడండి ఎన్ని వచ్చాయో, 2 కలర్స్ ఒకే కొమ్మకి చాలా బాగా వచ్చాయి. అన్ని పువ్వులు ఒక 25 పువ్వులు అయితే 2 రోజులు అలా ఉంచేసి మేము చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసి నీట్గా ఈరోజైతే పూజ చేయాలి మన పువ్వులతోనే, ఓన్లీ మన చెట్టు పువ్వులతోనే అని చెప్పి ఒక చిన్న కోరిక అనమాట. అందుకని 2-3 రోజుల నుంచి ఉంచేసి అలా చక్కగా ఈరోజైతే పూజ అయిపోతున్నాము. అదేంటో మీరందరూ వీడియో లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఇదిగోండి ఇన్ని పువ్వులు అయితే వచ్చాయి మన చెట్టుకి చక్కగా. ఒక నెల రోజులు కూడా కాలేదండి గార్డెన్ మొదలుపెట్టి మేము, ఇన్నైతే వచ్చాయన్నమాట. అది మా సంతోషం. ఇదిగోండి చూసారా ఎంత బాగున్నాయి కదా అసలు. ఈ చెట్టు ఏంటో, ఈ మొక్క భలే వస్తున్నాయండి. సంవత్సరం మొత్తం వస్తాయట ఈ పువ్వులు. బాగుంటాయి అని చెప్పి నేను ఈ మొక్క తీసుకున్నాను. అంటే వాళ్ళు ఇచ్చారనమాట, అడిగాం మేము ప్రతిరోజు పువ్వులు రావాలి దేవుడి కోసం అని చెప్పి, అలాంటి మొక్క ఇవ్వండి, సీజను అలా సీజన్లో వచ్చే పువ్వులు చెట్టు కాకుండా ఇలాంటిది ఏదన్నా ఉంటే ఇవ్వండి అంటే అడిగితే ఇచ్చారు వాళ్ళు. చాలా బాగుందండి నిజంగా. రోజు మనకి ఎంత లేదనుకున్నా 2-3 పువ్వులు, 4 పువ్వులు అలా అయితే వస్తున్నాయి. ఒక్కొక్క రోజు అయితే 7-8 పువ్వులు కూడా వచ్చాయన్నమాట. అవన్నీ తీసి జాగ్రత్తగా పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టాము, బాక్స్లో పెట్టేసి. అవన్నీ ఈరోజైతే దేవుడికి పెట్టి మొత్తం చక్కగా మన మొక్క పువ్వులే అలంకరించి దేవుడికి పూజ అయితే చేయబోతున్నాం అనమాట. ఎంత సంతోషం అండి గార్డెన్లోకి వెళ్తే, ఎన్ని పువ్వులంటే అసలు భలే వచ్చాయి. నేను ఇంకా వీడియోస్ అయితే చాలా పెట్టానండి వీటికి సంబంధించిన. ఇది వర్షంలో ప్రకృతితో సరదాగా కాసేపని ఈ వీడియో ఇప్పుడు మీరు చూస్తున్నాం కదా మనం రెడ్ శారీలో. అదైతే చూడండి వెళ్ళి, మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి గార్డెన్ గురించి, ఇంకా అలాగే టెంపుల్స్ గురించి కూడా ఉన్నాయన్నమాట. నిన్న వచ్చిన అది గులాబీ అను అదేంటి మల్లె పువ్వు అనమాట. నేను లిల్లీ మొక్క కూడా నాటానండి, చిన్నగా ఉంది ఇప్పటికైతే, చూడాలి మరి పైకి వెళ్ళి. ఈరోజైతే ఇంకా ఉదయాన్నే లేవగానే ఇదే సరిపోయిందనమాట. నేను ఇంకా గార్డెన్లోకి అయితే వెళ్ళలేదు, చూస్తాను ఎన్ని పువ్వులు వచ్చాయి, ఎలా ఉంది అసలు. టేబుల్ గార్డెన్, టేబుల్ రోజెస్ కూడా ఎన్ని వచ్చాయి అనేది ఇంకా నాకు తెలియదు. ఈరోజైతే పైకి వెళ్ళి చూడాలి. ఇదేమో మొన్న అనమాట. ఇలా అయితే దేవుడికి ఈశాన్య మూల చక్కగా శివయ్యకి అయితే పెట్టాము. రాగి చెంబులో నీళ్లు పెట్టేసి అలా పెట్టాము. అవి కూడా మన పూలేనమాట. ఇప్పుడు ఇదిగో మన పూలతో పూజ అయితే స్టార్ట్ చేసేసాము. మీరు కూడా చూడండి మా హ్యాపీకి అసలు మా ఆనందానికి అవధులే లేవన్నమాట. ఎందుకంటే ఎంతైనా మనం పండించుకున్న పువ్వులు కదా, మన దేవుడికి పెట్టుకుంటున్నాం కదా, అది సంతోషం అనమాట. చాలండి ఇంత చిన్న చిన్న సంతోషాలు అయితే చాలా పెద్ద చూడండి ఎంత హ్యాపీగా ఉందన్నమాట నాకైతే. అదనమాట. చక్కగా 2 మందారాలు వచ్చాయి. ఈరోజు ఎన్ని వచ్చాయి, అసలు ఏమొచ్చాయో కూడా తెలీదు. పైకెళ్ళి మనం మాట్లాడుకుంటూ చక్కగా పూజ అయితే చూసేద్దాం. చాలా పెద్ద సంతోషాన్ని అయితే ఇస్తుందండి. చూడండి ఎంత హ్యాపీగా నేనైతే 2 రోజులు అలా ఉంచేసాను కావాలని. పువ్వులన్నీ మన చెట్టువి అయితే చక్కగా ఎలా ఉంటుంది పూజ చేసుకుంటే. ఇంక బయట నుంచి తెచ్చిన పువ్వు ఒక్కటి కూడా పెట్టొద్దు అని చెప్పి కనకాంబరాలు, గులాబీలు, చక్కగా మల్లె పువ్వులు అవన్నీ అయితే పెట్టిన తర్వాత కూడా 2 పువ్వులు మిగిలాయన్నమాట. మా పాపుండమ్మ 2 మిగిలాయంటే ఒకటి వినాయకుడికి ఇంకా ఎక్కువ పెట్టేసాము, ఒకటైతే నీకు పెడతాను ఉంచుకో, ఎలాగ పూజ చేసిన తర్వాత రెడీ అవుతావు కదా అని చెప్పాను. అలాగే ఈ పూజ అయిపోయిన తర్వాత నిన్న రాత్రి పూజ జరిగిందనమాట. అంటే బుధవారం రాత్రి పూజ అయిపోయిన తర్వాత మేము అలా షాపింగ్కి అయితే వెళ్ళాము. నిన్న ఒక షాపింగ్ చేసిన వీడియో అయితే పెట్టానండి. శుక్రవారం మేము శ్రావణ శుక్రవారం రోజు శ్రావణ శుక్రవారం కోసం అని చెప్పి మేము షాపింగ్ చేసాము ఇలా అని చెప్పి ఒక వీడియో పెట్టాను. మీరు ఎవరన్నా చూడకపోతే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఈ పూజ అవగానే ఇంక బయలుదేరి చక్కగా సాయంత్రం 6 దాటిన తర్వాత పూజ అయితే చేసాము. వెళ్ళిపోయాం అనమాట. ఇంకా వెళ్ళి 10, 10:30 అయితే ఇంటికి వచ్చాము. షాపింగ్ చేసుకొని చక్కగా అన్నీ తీసేసుకొని మళ్ళీ ఈరోజైతే ఫుల్లు రష్ ఉంటుంది కదా, అందుకని చెప్పనమాట. ఇక్కడ 2 పువ్వులు అయితే మిగిలాయమ్మ అన్ని దేవుళ్ళకి పెట్టగా. అంటే మన గార్డెన్లో అన్ని పువ్వులు మన చెట్టువే అనమాట. ఇవన్నీ ఒకే ఒక్క చెట్టు అండి. ఎంత ఆనందంగా అనిపించింది. ఇంకా 2 పువ్వులు మిగిలాయి. మన బయట రాగి చెంబులు వేయక కూడా నేను అన్నాను, మనిద్దరం పెట్టుకుందాం అమ్మ అంటే, పర్లేదులేమ్మా దేవుడికి ఇంకో వినాయకుడు ఇంకొకటి అయితే అలంకరించు, ఇంకొకటి ఉంటుంది కదా నీకైతే పెట్టేస్తానని చెప్పాను. చక్కగా ఇదిగో చూడండి ఎంత బాగుంది కదా. అంతే చూస్తే మన చెట్టే కదా అట్లా అనుకుంటాం, కానీ సంతోషం మాత్రం చాలా పెద్దదండి. ఇదిగోండి ఒక్క పువ్వు అయితే ఉంచాను మా పాప కోసం అని చెప్పి. ఇలా చూడండి ఎంత బాగుంటుందో, చాలా హ్యాపీ. మీ చిన్న చిన్న విషయాలకే బుజ్జమ్మ సంతోషపడుతుంది ఏంటి అనుకుంటారు కదా. ప్రతి వీడియోలో నాకు చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది అంటూ ఉంటాను. చాలండి నాకు చిన్న చిన్న సంతోషాలకే నేను చాలా చిన్న చిన్న వాటికే నేను చాలా సంతోషపడతానమాట. అంతకన్నా ఏం కావాలి చెప్పండి. నాకైతే మన ఇంట్లో విషయాలకి అంటే చిన్న చిన్నవి గార్డెను, మన పూజలు, ఇంట్లో షాపింగ్కి వెళ్తే వంటలు, ఇలాంటివన్నీ చక్కగా చాలా ఆనందాన్ని ఇస్తాయి నాకు. ఇంత చిన్న విషయాలకి సంతోషపడితేనే దేవుడు మళ్ళీ మనకి పెద్దది ఇచ్చినా మనకి సంతోషపడే మనసైతే ఉంటుందని నేను అనుకుంటూ ఉంటాను ఎప్పుడు. చిన్న ఇంతే కదా, కొంచెమే కదా ఎందుకు అనుకుంటే ఎలా చెప్పండి. చక్కగా సంతోషం అనేది ఎప్పుడూ ఒకేలా ఉంటుంది నా దగ్గర అయితే. ఇలా ఇవి అగరబత్తులు ఉన్నాయి కదండి, అవైతే తిరుపతి నుంచి తెప్పించాము. అంటే తిరుపతిలో స్వామివారికి వేసే పువ్వులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చక్కగా పువ్వులు, దవనం అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసి ఇట్లా సాంబ్రాణి కడ్డీలైతే తయారు చేస్తారట. అక్కడి నుంచి అయితే తెలిసిన వాళ్ళున్నారని చెప్పి వచ్చినప్పుడు వాళ్ళొచ్చినప్పుడల్లా ఒక 4 ప్యాకెట్స్ అయితే తెప్పిస్తూ ఉంటాం అనమాట. అవే ఇవి. చాలా స్మెల్ వస్తుందండి. చాలా బావుంటాయి అగరబత్తులైతే. ఎంత మంచి స్మెల్లు. శ్రీవారి దగ్గర తిరుపతి శ్రీ వెంకటేశ్వర్ల స్వామికి వేసిన పూల మాలలు అవన్నీ సంబంధించిన అగరబత్తులనమాట ఇవి. చక్కగా మా పాప అయితే మన చెట్టు పువ్వులు అలంకరించి ప్రశాంతంగా దండం పెట్టుకుంటుందండి. అందరూ బావుండాలి, అందులో మేము కూడా ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను. మీరందరూ బావుండాలండి. మీతో పాటు మేము కూడా బావుండాలి. దేవుళ్ళ దయ వల్ల అంతా. శ్రావణ శుక్రవారం అందరూ ఎలా జరుపుకుంటున్నారు? షాపింగ్ చేశారా మీరంతా? మేమైతే వ్రతం చేయమండి. మామూలుగా ఇలాగే పూజ అయితే చేసుకుంటాం అనమాట ఇంట్లో తప్పకుండా. ఇదిగోండి, ఉత్తరం వాకిల్లో నుంచి బయటికి రాగానే మనం చక్కగా ఆకు చెట్టు, తమలపాకు చెట్టు పైన పెట్టాను. అది మొన్న చెప్పాను కదా! ఒక 5, 6 చెట్లు పక్కకు పెట్టేసి, ఆ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి. ఇదైతే బిల్వపత్రం చెట్టు అనమాట. మన ఇంట్లో ఉత్తరం వాకిలి వైపు అయితే ఉంటుంది. ఇవన్నీ నేను హ్యాంగింగ్స్ అన్నీ ఒకరోజు పైకి తీసుకెళ్ళి చక్కగా వర్షానికి పెట్టి, ఆ వీడియో కూడా ఉంటుంది చూడండి. చక్కగా చాలా బావుంటుంది ఆ వీడియో అయితే. చాలా పోయింది అసలు, చాలామంది చూసారు. మళ్ళీ తర్వాత ఇదిగోండి, ఈశాన్యం మూలాన ఈశ్వరుడు ఉంటాడు అని చెప్పి, గంగాదేవి అంటే ఇష్టం కదా అతనికి, మన శివయ్యకి. అందుకని చెప్పి చక్కగా రాగి చెంబులో నీళ్లు పెట్టాలి ఎప్పుడు. మన పెద్దవాళ్ళు చెప్పిన విషయం అనమాట. పెట్టి చక్కగా పువ్వులు వేసి అగరబత్తులు ముట్టించి సాంబ్రాణి కడ్డీలు అలా దండం పెట్టుకుంటామండి. అక్కడ కూడా శివయ్య ఉంటాడు కదా! అందుకని మన ఇంటి దగ్గర రెండు వైపులా బిలవపత్రం చెట్టు ఉంది కదా! అసలెప్పుడు మన ఇంట్లో శివయ్య ఉన్నట్టే ఉంటుందండి. శివపార్వతులు ఎప్పుడూ బిలవపత్రం చెట్టు దగ్గర సంచరిస్తూ ఉంటారట. నాకు ఎవరో చెప్పిన విషయం అనమాట. నాకైతే ఏమీ భయమే ఉండదండి ఆ విషయం విన్న తర్వాత అయితే. అంటే వేరే దేని గురించైనా భయం ఉండదు. ఇక్కడ మనకు తోడు సాక్షాత్తు ఆ శివపార్వతులే ఉన్నారు కదా! ఇంకెందుకు మనం భయపడాలి అనుకుంటాను. అని ధైర్యంగా ఉంటుంటాననమాట. చాలా పెద్ద ఇల్లు గదా! చీకటి పడితే వెనకాలదంతా ఖాళీగా ఉంటుంది. అదే ఒక లైన్‌లాగా. అలాంటప్పుడు ఏమీ భయం ఉండదండి. హ్యాపీగా ఉంటుంది. చూడండి, ఇవన్నీ మొక్కలు నిన్న పైన పెట్టాను. ఒక 5, 6 మొక్కలు అని చెప్పాను కదా! లోపలికి తీసుకెళ్తానని. అవైతే ఇలా తీసుకొచ్చి ఇప్పుడు మీతో చూయించాను కదా ఇందాక. అవి అక్కడక్కడ సర్దాననమాట ప్రస్తుతానికి. నేను మళ్ళీ వాటిని ఎక్కడైనా పెట్టాలి. తీసుకొచ్చి కిందైతే పెట్టాను. అది ఎక్కడ సెట్ సెట్ చేయాలా అని చూస్తున్నాను. ఇదిగో ఇక్కడ ఒకటైతే పెట్టాను మొక్క. ఇంకా ఇటువైపు అయితే 2 పెట్టాను. తమలపాకు చెట్టు అయితే ఇందాక చూయించాను కదా మీకు, అక్కడైతే పెట్టేశాననమాట. ఎంత బావుంటదో ఇక్కడ చక్కగా రాగి చెంబులో పెట్టి భలే ప్రశాంతంగా ఉంటుందండి. ఇక్కడ కూడా పెడితే ఎందుకో తెలీదు మరి నాకైతే. ఇలా చూడండి ఎంత బాగా మన ఇంట్లో పూజ చేసుకొని హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందనమాట. నాకు పూజ అయిన తర్వాత చూస్తుంటే ఏదో తెలియని ప్రశాంతత, దీపాలు వెలిగినంత సేపు భలే ఆనందంగా ఉంటుందండి. ఏదో అసలు ఒక అదేదో ప్రపంచంలో ఉన్న ఫీలింగ్ అయితే నాకొస్తుంది. అంత ప్రశాంతంగా అనిపిస్తుందనమాట. దీపాలు వెలుగుతూ ఉంటే, అలా మన ఇంట్లో చూస్తూ ఉంటే నాకు చాలా బాగా అనిపిస్తుందనమాట. ఇంకా మన ఛానల్లో అప్‌లోడ్ చేయాల్సిన వీడియో ఒకటి ఉందండి. జడల రామలింగేశ్వర స్వామి దేవాలయం అని చెప్పి వెళ్ళేటప్పుడు వరకే ఆపేసాను నేనలా. మళ్ళీ ఇప్పుడు నేను అది ఎడిటింగ్ చేస్తూ ఉన్నాను. ఇంక ఇవి మన లిటిల్ గార్డెన్‌వే వస్తూ ఉన్నాయన్నమాట అలా వీడియోసు. అప్‌లోడ్ చేయటం జరిగింది. ఇప్పుడు అది తర్వాత నేను ఎడిటింగ్ చేసి అప్‌లోడ్ చేస్తాను. మళ్ళీ శ్రావణ మాసం కదా! మరి ఏం వీడియోలు చేస్తానో, ఎలా వస్తాయో లిటిల్ గార్డెన్‌లో నాకు కూడా తెలీదు. తెలియకుండానే కొన్ని వీడియోస్ జరిగిపోతున్నాయి అలా. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.